అలా తెంచుకొని బయటకు వచ్చిన దాకా ఎంటర్ ఏసయ్య ఫస్ట్ ఒకసారి దర్శించాడు కార్యం చేశాడు అడబడేసినట్టే ఎదుదేశాడు జక్క దగ్గర కూడా అంతే కదిలిస్తాడు మౌనంగా ఉంటాడు కొన్నిసార్లు నవ్వొచ్చండి ఆయన కార్యాలు ఇప్పుడు అంతమంది గుంపు వెనక నడుస్తుంటే వాళ్ళందరూ వదిలిపెట్టి చెట్టు మీద ఎక్కి చూస్తున్నాం జక్కయ్య దా ఈరోజు నీటిగా వచ్చే అన్నాడు ఉండే వాళ్ళకి మండిపోదు మేము అసలుకే పరిశుద్ధులు పరిచయులం మా లాంటి భక్తి లేడని వాళ్ళంతా మెలికలు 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 తిరుగుతుంటే ఊరు మొత్తం కలిసి రోజు వాడు జక్కయ్య తెలుసా మీకు బైబుల్ లోకాసు వార్త పొందమిది ఇంటికి పోయే చూసుకోండి ఇప్పుడు వద్దు లోకాసు వార్త పొంద మీద వద్ద జస్ట్ ఉంటే రాసుకో అంతే మొదటి నుంచి అయితే జక్కయ్య స్టోరీ ఉంటుంది ఊరు మొత్తం కలిసి అతనికి ఇచ్చిన టైటిల్ ఏంటంటే పాపి అయిన మనుషుడు పాపి జక్కయ్య అలాంత దూరం వసూలు వస్తుంటే అదే అది వాడుతున్నాడు పాపి పాపాత్ముడు వస్తున్నాడు రా వాడు కట్టిన హృదయుడు పాపి ఊరు మొత్తం రోజేస్తే ఆ జక్కయ్య ఎక్కి చూస్తున్నాడు ఏసుప్రభు ఎవరో చూద్దాం ఎట్టుంటాడో అని మన ఆయన చుట్టూ జనాలు ఉన్నారు వాళ్ళంతా పొడుగ్గా ఉన్నారు జక్కయ్య కొంచెం పొట్టి ఉంటాడు ఎట్లన్నా సందు చేసుకున్నా ఏస రూపాన్ని చూద్దామంటే వాళ్ళు చూడండి నీట్లా నీకు ఎందుకురా పాపికు అని అడ్డం తగులుతున్నారు ఎలా మీరు అడ్డు దగ్గరికి నేను చూడలేనా నేను పుట్టి ఉండే కానీ బుర్రలేను కాదురా ఎట్ట చూడాలో నాకు తెలుసు అని పరిగెత్తుకుంటే ఒక మేడి చెట్టు ఎక్కి ఏసవి వచ్చే త్రోవలో త్రోవ పక్కన మేడి చెట్టు ఒకటి ఉంటే ఆ చెట్టు ఎక్కి కూర్చున్నాడు పైన కూర్చున్నాడు కూర్చొని చూస్తున్నాడు ఇక యేసు ప్రభు బాగున్నాడు నిజంగా ఈయన గురించి చాలా బాగా చెప్పారు అందుకు తగ్గట్టే ఉన్నాడు అని ఏదో ఆయన ఫీలింగ్స్ ఆయన ఏదో జక్క చూస్తున్నాడు ఆయన అనుకుంటున్నాడు అడుగు పోయినాక అడుగుదాం ఇంకేమనుకున్నావు అనుకున్నావు జక్క అను అని ఆడికి అడిగివారు మొత్తం ఆడున్నారు మనం వెళ్తాం కదా వెళ్ళినప్పుడు మనం ఆయనతో కూడా ఇంటర్వ్యూ పెట్టుకుందాం అసలు మనం అందరం కూర్చొని మాట్లాడిద్దాం ఆయన చేత ఇచ్చి మాట్లాడిద్దాం అక్కడ దేవునికి స్తోత్రం ఇక్కడికైతే ఇప్పుడు జక్కయ్యన ఎవరు చూడాలి చెట్టు ఎక్కి కూర్చున్నాడు ఏ సూప్రభా అసలు చూడలా నడుచుకుంటా వస్తున్నాడు కరెక్ట్గా చెట్టు కాడికి వచ్చి షడన్గా ఆగాడు ఎందుకు ఆగాడా అని చుట్టూ చూసుకుంటున్నాడు అదే పైకి చూశాడు దేవునికి నీకు స్తోత్రం కలిగి ఉను అల్లెల్లు నా ప్రభు వచ్చి అంటాడు చెట్టు కింద ఆగి జకయ్యా ఈ ఊరికి ఎందుకు వచ్చాను అనుకున్నా ఎవరింటికి వచ్చాను తెలుసా నీ ఇంటికే జక్కయ్య నీకోసమే వచ్చాను నా ఇంటిగా నా ఇంటిగా నా కోసం ఎంతమంది పరిశుద్ధులు నీతి మత్తులు గొప్పోళ్ళు మంచి నేను పాపత్మ ఊరు మొత్తానికి అసహ్యం ఉండే నా ఇంటికి ఊరు రాటు నన్ను దర్శించడం ఏంటి అంతే ఆ మాటను వదిలేశాడు నీకు జక్క హృదయం కదా అంతే యేసు ప్రభు కూడా టచ్ చేస్తాడు అంతే ఇక మనమైతే ఉల్చుకొని రావాలా అంతే ఏసై అంతే అంతే ప్రవక్తులు కూడా అంతే మళ్ళీ కూర్చొని వసంతాలు ఉండవాడా రా ఏంది ఏ వసంతాలు ఉండవు రెండు ధ్వనిల మునగ చేపలు నింపి పేతురు కదా అన్నాడు వెళ్తానే ఉన్నాడు ఇక నన్ను వెంబడించు మనుషులను బట్టి జాలరిగా చేస్తాను అన్నాడు తేల్చుకోవాల్సింది పేతురే పేతురేసింది రెండు ధ్వని చేపల యేసు ప్రభు తగిలేడంటే మాత్రం ఏదో ఒకటి చేసే కూర్చుంటాడు మొత్తం చదువుకోండి మీరు ఎలీషా దగ్గర ఏలేకూడంతే అంతే చేరపోయి దుప్పటేస్తాడు దుప్పటేసి నిలబడ్డాడు ఇక పోయి ఇంకా అక్కడేం ప్రసంగాలు రా చేసినట్టేం లేదు ఎలీషా నాయన నిన్ను దేవుడు సేవ కోరుకున్నాడు నువ్వు రావాలి వచ్చి పోటు పడవాలి ఈ మ్యాటర్ ఏం లేదా ఆడా పన్నెండు అరగల చేత దుక్కి దున్నిస్తూ పన్నెండవరకు తను దున్నుతూ వ్యవసాయం చేసుకుంటున్న ఎలీషా దగ్గరికి చేరబోయి తన బొసం ఉన్న గొంగళ దుప్పడు తీసి అతని చేరబోయి అతని మీద విసిరి పక్కపోయి కూర్చున్నాడు చెట్టు కింద అంతే టచ్ చేసి వదిలేస్తాడు అంతే ఇక ఆ మనిషి తేల్చుకొని రావాలా చెప్పు నీ సంగతి ఏంటంటాడు అంతే తెల్చేశాడు వెంటనే ఎలిషా వెళ్ళిన వాడ అర్థమైంది నేనేం చేయాలో నా కర్తవ్యం అర్థమైంది నాకు దేవుడే కావాలి దేవుడు ఆయన ప్రజల కోసం నన్ను కోరుకుంటే అంతకంటే భాగ్యమే ఉంది వదిలేస్తాను పొలాన్ని ఏడ్లన్నీ పని వారిని సమస్తం వదిలేస్తాను నాకు దేవుడే కావాలి అయితే ఒక్కటి నా తల్లిదండ్రుల్ని ముద్ద ఒకసారి చివరిసారి వీడుకోలు చెప్పొస్తాను పర్మిషన్ ఇవ్వను వెళ్ళు అడ్డం లేదు ప్రయా అది తగిలాడు అంటే తేల్చుకొని రావాల్సిందే తగిలేదు మళ్ళీ ఎవరు కదా కళ్ళు కార్యం ఉంటుంది అందునే తగిలాడు కళ్ళు ఇచ్చాడు ఇంకా కానీ అన్నాడు జక్క ఏం తగిలాడు మరి నీ ఇంట్లోనే ఉండాలయా నేను నీకోసమే వచ్చా అన్నాడు నశించిన దాన్ని వెదకి రక్షించడానికే వచ్చానికే వచ్చా వచ్చా నీ సంగతి చెప్పడానికి వచ్చా మరేంటి నువ్వే నీ ఇంటికే అనేటప్పటికి ఇప్పుడు అతను తేల్చుకోవాల్సి వచ్చింది ఇప్పుడు డబ్బా దేవుడా తెలుసుకున్నాడు కళ్ళు లేని అందుడు తేల్చుకోవాలా ఊరా ఏసా నయో మీ చెప్పింది నేనా నా దేవుడా మోయాబా చెప్పే లైఫ్ కావాలి నీకు ఒకవేళ రూత్ మోయాబనే కోరుకుంటే వార్పా పోయినట్టు అడ్రస్ లేకుండా పోయేది కానీ ఆశ్చర్యం చూడు ఇప్పుడు రూత్ అడ్రస్ మన మన బైబిల్లోకి వచ్చింది రూత్ అడ్రస్ కోట్ల కోట్ల మంది ప్రజలకు వచ్చేసింది తరతరాలకు వచ్చింది ఏసు పేరు వచ్చిన కడలో ఆయన కూర్చున్న మ్యాటర్ వచ్చిన కడలో రూతు టచ్ అయింది ఒకవేళ నయోమిని విసర్జించి దేవుడిని విసర్జించి ఒకవేళ మోయాబే కావాలి మోయాబులో పెళ్ళికొడుకే కావాలని పోతే పోయినట్టు రూతు కూడా అడ్రస్ లేకుండా పోయేది నాకు మోయాబొ వద్దు నాకు లోకం వద్దు నాకు దేవుడు కావాలి దేవుని ప్రజలు కావాలి పరిశుద్ధులు కావాలి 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 పరిశుద్ధుడైన దేవుడు కావాలి ఇప్పుడైన దేవుడు కావాలి దేవుడు కావాలి అని నయముని వెంబడించడానికి తాను తనకు మనసు కుదుట చేసుకుంది ఇప్పుడు తేల్చుకోవాల్సింది రూతే రూతే తేల్చుకోవాల్సింది జక్కయే తేల్చుకోవాల్సిందే అంధుడే తేల్చుకోవాల్సింది పేతురే పేతురు చూడు ఇంకా దారుణం రెండు దోణిల్ నిండా చేపలిచ్చి చేపలు కావాలని నేను కావాలని కూర్చున్నాడు ఈయనోడు ఇయకపోతే అది వేరు ఇస్తివి రెండు దోని నిండా చేపలు ఇస్తేవి కనీసం అంత కూరను వండుకొని తిని రాని వద్దా కాద రెండు దోనీల నిండా ఇస్తేవి అయ్యేమో నోరు ఊరతుండే చూస్తుంటే డబ్బులు కనపడతాయి వాటిలో మంచి ఫ్రై కనపడుతుంది కూర అన్నీ కనపడుతున్నాయి మళ్ళీ నిలబడి అయ్యా నేనా అయ్యా నేనా చేపలా నేను ఇప్పుడు తేల్చుకోవాల్సింది ఎవరు ఎట్లా పెడతాడో చూడు చేపలేం ఆకర్షిస్తుంటాయి హలో బ్రదర్ ఫుల్ సౌండ్ అవుతావు రెండు దోణిలు సంవత్సరాలు పెట్టినరావీన్ని ఒకేసారి రెండు రెండు ధోని నిండా చేపలు వీటిని అమ్ముకున్నావు అంటే మరో రెండు ధోణిలు మరో నాలుగు వలలు ఊసుకో అండగే ఉండదు ఒక రేంజ్కి వెళ్ళొచ్చు అని ఇక్కడ చేపలు మాట్లాడుతున్నాయి స్తోత్రం తేల్చుకోవాల్సింది పేతురే నాకొద్దు నాకు నువ్వు కావాలి అని అన్ని విషయములలో విరిగిపోయి నాకు ఏసు కావాలి అని ఎవరు అడిగేస్తారో వారి యొక్క ఆయన నివాసం ఉంటాడట అది విషయం ఇక వారిని తానే నడిపిస్తాడో ఇక వారిని ఆశీర్వాద కారణంగా ఆయనే చేసుకుంటాడో ఇక వారిని ఆయనే చెక్కుని చెక్కుని నిర్మాణం చేసుకొని చేసుకొని ఒక ఒక అంతస్తుకి ఆయనే తెచ్చుకుంటారు ఆయనే తెచ్చుకుంటారు అలా నిన్ను స్వీకరించేటప్పుడు నిన్ను టచ్ చేసి సంఖ్యలలోనికి నెట్టిన అనుభవం ఉంటుంది అది అర్థం కాక జనం జుట్టు పీక్కుంటున్నారు ఇప్పుడు సంఖ్యలో తెంచుకొని బయట పడతావో ఆ సంఖ్యలలో కూర్చొని అక్కడే కూర్చొని అక్కడే కూర్చొని నాకు అయ్యే కావాలనుకుంటావో నీ ఇష్టం అగ్ని పరీక్ష రౌండ్ వేసిద్ది మళ్ళా స్పష్టంగా దేవుని కార్యం అనుభవిస్తావు మళ్ళీ ఫస్ట్ అనుభవిస్తావు తర్వాత అగ్ని పరీక్ష రౌండ్ పడిద్ది ఏమన్నా అనుభవాలు